Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. ప్రస్తుతం గోల్డ్ ప్రైస్ ఒక్కసారిగా హైక్ అయిపోయింది. బట్ ఇండియన్ విమెన్ని ఆపే వాళ్ళే లేరు ఈ విషయంలో. బంగారం అంటే మనందరికీ ఎంత ఇష్టమో కదా అసలు. గోల్డ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఏదో ఒక దారి వెతుకుతారనమాట, లైట్ వెయిట్ అయినా తీసుకోవాలి అని చెప్పి. సో నేను మాత్రము నల్లపూసలు తీసుకోవడానికి వచ్చాను. ఇవి లాస్ట్ మార్చ్లో చూసానండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్లో. అప్పుడు చూసిన ప్రైజెస్ వేరున్నాయి, ప్రజెంట్ చూసిన ప్రైజెస్ అయితే వేరున్నాయి. చాలా డ్రాస్టిక్ చేంజ్ ఉంది. బట్ స్టిల్ నేను కొన్ని కస్టమైజ్ చేయించుకోవచ్చు, లేదంటే ఉన్నవే తీసేసుకోవచ్చు అన్నట్టుగా వచ్చా. ఇవన్నీ కూడా more or less five grams నుంచి స్టార్ట్ అయినాయండి. అండ్ మనకి ఇంకా టెన్ గ్రామ్స్ పైన ఉన్నాయి, మనం అడిగిన వాళ్ళే చూపిస్తారు. సింగిల్ స్ట్రాండ్ వచ్చినవి, కొద్దిగా చిన్న లాకెట్స్ వచ్చినవి అయితే చక్కగా మనకి ఒక ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి. నేను ఒకసారి ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకునేటట్టు సింగిల్ లాకెట్స్ కూడా చూస్తూ ఉన్నాను. ఈ లాకెట్స్ అవన్నీ కూడా టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయినాయి అన్నమాట. నేను యాక్చువల్లీ అంత డీటెయిల్డ్గా ఇవి షూట్ చేద్దాము అన్నట్టుగా చూపించలేదండి. జస్ట్ నాకు డిజైన్స్ ఐడియా ఉంటాయి అన్నట్టుగా నేను చూశాను. సో ఎవరికైనా ప్రైజెస్ కావాలి అని అంటే కొద్దిగా జూమ్ ఇన్ చేసి చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక యునీక్ లాకెట్ ఒకటి చూశాను. ఈ పెండెంట్ వచ్చేసరికి మధ్యలో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అండ్ పద్మావతి అమ్మవారు ముగ్గురు కూడా ఉన్నారు. ఇట్లా క్లోజ్ చేసి లైక్ ఒక బుల్లెట్ లాగా వస్తుందన్నమాట. ఇది నాకు చాలా యునీక్గా అనిపించింది. లైక్ మందిరం స్టైల్ లాగా అలా వచ్చిందనమాట. Around twenty two grams something అట్లా ఉందండి, నాకు అంత గుర్తులేదు. పెద్ద పెండెంట్స్ అవన్నీ కూడా వచ్చాయి, కానీ నేనైతే ప్రస్తుతం చిన్నవే చూస్తూ ఉన్నాను. మోడల్
అంటే కొంచెం యూనిక్గా ఉంది.
అవునవును.
దీన్ని చూసి బాగా వచ్చారు కూడా, బాగా వచ్చారు.
ఓకే. ఎక్కడ మీరు బాంబేలో తీసుకున్నారా?
బాంబేలోనే టోటల్ ఇలాగే ఇలా మొత్తం వచ్చేసిన ఇది వస్తుంది మీకు.
హుహుహుహు. ఓకే. ఓకే. అవునవును. చాలా యూనిక్‌గా ఉంది.
ఎస్,
బావుంది.
ప్లస్ ఇలా తీసేసి మనం హ్యాండ్కి ఫ్రీ సైజ్ ఉంటుంది.
హ్మ్. మనకి ఇది అరౌండ్ థర్టీ ఫోర్ పడుతుందా అండి?
ఎస్, ఇది థర్టీ ఫోర్ గ్రామ్స్ ఉంది ఇదైతే exact.
ఆహాహాహా! Okay. Okay.
Easy to plus rough and టఫ్కి daily use చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు ఇదైతే.
అవునవునవును. అవును. ఇప్పుడు ఇవేంటి యష్ గారు? ఇవి కాదు కదా? మీరు చె- ఆ, ఇవి కూడా కాపర్.
ఇవి కూడా కాపరే.
ఓకే.
ఎస్, అంటే దీంట్లో ఏంటంటే
ఓకే. మనకి ఇక్కడ తక్కువ గోల్డ్లో బాగా స్ట్రాంగ్గా ఉండే బ్యాంగిల్స్ అవి చూపిస్తున్నారండి. అంటే లోపల సపోర్టింగ్గా కాపర్ రాడ్ వేస్తారనమాట. సో పైన అంతా కూడా ఫుల్గా ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఉంటుంది. ఆ బ్యాంగిల్స్ లాస్ట్ టైం నేను ఒక వీడియోలో చూపించిన మోడల్స్ కన్నా కూడా ఇప్పుడు ఎక్కువ వచ్చాయి. సో అవి ఇక్కడ చూపిస్తున్నారు.
వచ్చినాయి మనకి.
ఆహాహా! ఇవి ఎన్ని గ్రామ్స్ అండి?
ఎస్, ఇది కూడా ఇప్పుడు ఉంది చూడండి. ఇది మీకు ట్వంటీ సెవెన్ గ్రామ్స్ గ్రాస్, కానీ fourteen point two sixty net ఇది దీనిది మీకు.
ఆహాహాహా!
మీకు Only gold వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్ వస్తుంది మీకు డిజైన్తో పాటు.
Gold fourteen grams.
ఓకే.
ఇదేమో ట్వంటీ త్రీ గ్రామ్స్ గోల్డ్ ఇలా.
హుహుహుహు. నేను చూసినప్పుడు ఇవి లేదులేండి. ఇవి ఉన్నాయి, ఇవి
ఇవి లేవు, ఇవి లేవు.
ఇవన్నీ
ఎస్ ఎస్
ఉన్నాయి.
ఈ మోడల్ కూడా
ఆ, ఇవి చూసాను, ఇవి
ఎస్,
ఇవన్నీ అవే.
చూపించారు అప్పుడు.
అవునవునవును.
మోడల్స్ మారు.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇలా కొంచెం డిజైన్తో పాటును వచ్చినాయి. ఇది కూడా సేమ్ అంతే.
హుహుహుహు.
ఇది ఉంది. ఇది వచ్చేసేమో మీకు ట్వంటీ గ్రామ్స్ మ్యామ్ ఇది ఈ ప్యాటర్న్
ఓకే. ఓకే. ఓకే.
ఇలా వస్తుంది.
అవును. ఇది ట్వంటీ వచ్చింది.
Yes. ఇదేమో ఇది సిక్స్టీన్ గ్రామ్స్ ఇది.
సిక్స్టీన్ ఇవి చూపించానండి. ఇవి చూపించలే ఈ మూడు.
అవునవును. ఎస్.
తీనండి తీన్
చాలా బాగుంది. ఆహా! వద్దండి. ఇలా చూపిస్తాను. Bombay Jewellers ఎక్కడుంది అంటే బెంజ్ సర్కిల్ దగ్గర టైటన్ షోరూమ్ ఉంటుంది. దాని పక్కనే. అండ్ ఆహ్, Location డిస్క్రిప్షన్‌లో షేర్ చేస్తాను.
ఇలా డిఫరెంట్ ఒకటి మనకి నిన్న కడియం లాంటిది ఇచ్చింది.
హుహుహు. హుహు. చూస్తాను.
కడియం ఇచ్చారండి. డిస్ప్లే పెట్టాను చూడండి. సిస్టమ్ ఇలా రావట్లేదు
మీరు వీటిలో ఏదైనా మోడల్ కానీ, లేకపోతే అక్కడున్న గ్రామ్స్ కానీ చూడాలంటే కొంచెం జూమ్ ఇన్ చేయండి, కనిపిస్తుంది.
సార్. ఇదే సార్ లక్ష్మీదేవి.
ఎస్ ఎస్ ఇది కూడా బాగుంది. ఇది ట్వంటీ టూ క్యారెట్లో కంప్లీట్ లక్ష్మీదేవితో వచ్చేసిన
హ్మ్.
డిఫరెంట్.
మీకు ఇలా లైట్ వెయిట్ కూడా.
ఎన్ని గ్రామ్స్ అండి?
ఇది వచ్చేసి మీకు twenty three point three grams మొత్తం.
ఓహ్! హ్మ్.
కానీ కంప్లీట్ డైమండ్ పనితనంలో మనకి స్వరోస్కి స్టోన్స్తో వచ్చినాయి ఇది.
అవునవునవును.
ఇవన్నీ ఈసారి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసినాం నిన్నే.
హ్మ్. హ్మ్. శంకుచక్ర నామాలు లాకెట్ చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి ఏంటంటే డల్ గోల్డ్‌లో కనిపిస్తుంది. కావాలంటే మనకి వాళ్ళు పాలిష్ పెట్టి ఇచ్చేస్తారు. ఇదైతే చాలా యూనిక్‌గా అనిపించిందనమాట. యూజువల్‌గా మనకి నామాల దగ్గర వచ్చేసరికి ఇలా ఆ ఎనామిల్ అది రాదు. ఆహ్, బట్ వీళ్ళు వైట్ కలర్ ఇచ్చారు కదా! దాని వలన చాలా యూనిక్‌గా అనిపించింది. సో, నేను తీసుకున్న నల్లపూసలైతే ఇదండి. అరౌండ్ మనకి సిక్స్ గ్రామ్స్ పడుతుంది. అండ్ ఆహ్, దానికి మేకింగ్, హ్మ్, ట్యాక్స్ ఇవన్నీ ఇంక్లూడ్ అవుతాయి కదా! ఆబ్వియస్‌లీ. ఆహ్, గోల్డ్ ప్రైస్ వచ్చేసరికి నేను తీసుకున్న రోజు లెవెన్ థౌసండ్ అండ్ చేంజ్ ఉందన్నమాట. సో, మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కదా! హ్మ్. సో, ఇట్లాగా ఎవరికన్నా ఆహ్, యూనిక్‌గా కొంచెం డిఫరెంట్‌గా కావాలి, మంచి నమ్మకంగా ఉండాలి అనంటే డెఫినెట్‌గా బాంబే జ్యువెలర్స్‌ని విజిట్ చేయొచ్చు. మేము వీళ్ళ దగ్గర ఎప్పటినుంచో తీసుకుంటున్నాము. సో, ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.